ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము రాజుల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనము. అప్పుడు పట్టణపు గుమ్మమునొద్ద నలుగురు కుష్ఠరోగులుండగా వారు ఒకరినొకరు చూసి, మనము చచ్చిపోవు వరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను? పట్టణంలోనికి పోవుదమనుకుంటిమా? పట్టణమందు క్షామమున్నందున అచ్చట చచ్చిపోదుము. ఇచ్చట ఊరుక కూర్చున్నను ఇచ్చటను చచ్చిపోదుము. పదండి, సిరియనుల దండుపేటలోనికి పోవుదము రండి. వారు మనల్ని బ్రతకనిచ్చినా బ్రతుకుదము, మనల్ని చంపినా చత్తుమని చెప్పుకొనిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సిరియనులు షోమ్రోను పట్టణమును ముట్టడించిన కారణమున ఆ పట్టణంలో గొప్ప కరువు సంభవించెను. అది ఎంతగా ఉంది అంటే, గాడిద తల ఎనభై రూపాయలకును అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలకు అమ్మబడెను. అయితే ఆ పట్టణపు గుమ్మమునొద్ద నలుగురు కుష్ఠరోగులు ఒకరినొకరు చూసి, మనము పట్టణంలోనికి పోదుమా? పట్టణంలో క్షామమున్నది గనక అచ్చట చచ్చిపోదాము, ఇచ్చట ఊరిక కూర్చున్నను చచ్చిపోదుము అని వారు అనుకున్నారు. కనుక ఆహారము కొరకు సిరియనుల దండుపేటలోనికి పోవుదమని చెప్పుకొనిరి. ఆ నలుగురు కుష్ఠరోగులు ప్రపంచపు నాలుగు దిక్కుల పాప మానవులకు సూచనగా ఉన్నారు. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనము ప్రకారము, ఏ భేదము లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచూ ఉన్నారు. ప్రపంచమందున్న మానవులందరూ పాపము చేసి రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడు ప్రకారము మరణము కింద ఉన్నట్లు గ్రహించగలం. పాపము వలన వచ్చు జీతము మరణం. నలుగురు కుష్ఠరోగి ఎలాగూ మరణం కింద ఉన్నారో అలాగే ప్రపంచం నలుమూలల ఉన్న పాప మానవులందరూ మరణం కింద ఉన్నారు. కుష్ఠరోగులు వారు మరణం నుండి విడుదల పొందాలి అంటే తమ ప్రాణ రక్షణ కొరకు ఆహారము కావాలి. అలాగుననే నేడు సర్వమానవాళి పాపము అనే మరణం నుండి తప్పించబడాలంటే వారికి ఆహారము కావాలి. ఎవరు ఈ ఆహారం అనే ఆలోచన చేస్తే యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో, కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడని ప్రభు సెలవిచ్చాడు. అలాగనే ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములోనే అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలి కొనడని చెప్పెను. అలాగనే ఆరవ అధ్యాయం యాభై వచనములోనే దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే అని ప్రభు సెలవిచ్చాను. గమనించండి ప్రియులారా, ఎల్లప్పుడూ జీవించాలంటే యేసు అనే జీవ ఆహారాన్ని భుజించాలి. యేసు అనే ఈ ఆహారము లేకుండా నీవు మతంలో ఉన్నా చావే, మిషనులో ఉన్నా చావే, పాట పాడినా చావే, ప్రార్థన చేసినా చావే. మానవుల మరణము నుండి తప్పించబడాలంటే జీవాహారమైన నిత్య జీవాహారము యేసు కావాలి. కనుక ప్రియులారా, నీవు ఇంకనూ పాపం నుండి విడిపింపబడక పాపము వలన వచ్చే జీతం మరణము గనక మరణము క్రింద నీవు ఉన్నావా? యేసు అనే జీవాహారము భుజించక ఆకలితో అలమటించుతూ ఉన్నావా? కనుక ఈ సత్యాన్ని నువ్వు గ్రహించి పాపము నుండి, పాప దుష్టత్వం నుండి విడిపించే యేసును ఆశ్రయించుము. నీవు ధన్యుడవుతావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.